నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మాచర్ల మండలం విజయపురి సౌత్ సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పీఎం శ్రీ నిధులు దుర్వినియోగమైన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్థానిక ప్రిన్సిపల్ మేరీ మంజులను శనివారం వివరణ కోరగా నిధుల వినియోగం దుర్వినియోగంపై విలేకరులకు సమాధానం చెప్పవలసిన అవసరం తనకు లేదన్నారు. కాగా ఇప్పటి వరకు ఎంత నిధులు విడుదలయ్యాయో, ఎన్ని నిధులు వినియోగించబడ్డాయో ఎవరికీ తెలియకపోవడం ప్రశ్నార్థకం. ఈ క్రమంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు ప్రిన్సిపల్ వద్ద సమాధానం లేదు. అయితే S M C committee chairman, vice chairman పేర్లు తెలియకుండానే ప్రిన్సిపల్ నిధులు వినియోగించామని చెప్పడం హాస్యాస్పదం. తక్షణమే ఉన్నతాధికారులు క్షేత్రస్థాయి విచారణ జరిపి కారకులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
No problem.
Present మనకి ఎస్ఎంసి చైర్మన్.
మీరేం మాట్లాడుకున్నా నాకు నో ప్రాబ్లం అండి, నో ప్రాబ్లం. ప్రతి దానికి రికార్డెడ్గా ప్రతి పాయింట్కి ఉంది. మీరు ఎవరన్నా అధికారిని పంపించండి, వాళ్ళకి మొత్తం ఏ టు జెడ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే మేడం గారు,
పబ్లిక్ పర్సన్కి అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
అలాగే
అంతా బాగుంటే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
మరి ఎవరు ఎవరికి చెప్పాలండి మీరు?
ఏది ఎలిగేషన్
పబ్లిక్
అంతా బాగానే ఉంది.
ఎలిగేషన్
కావాలని క్రియేట్ చేసే వాళ్ళకి మనం ఏం చేయలేము.
వద్దులే.
సరే మేడం గారు, thank you madam గారు.
okay ఓకే.
మెంబర్ పేరు కూడా చెప్పలేదు, ఎక్కడ
చైర్మన్ పేరు చెప్పాను కదా,
ఏడ చెప్పారు?
చెప్పారు?
చెప్పారు
పదిసార్లు అడిగినా చెప్పలేదు మీరు.
చెప్ చెప్పినా కానీ చెప్పలేదు అంటే ఇంక నేను దానికి ఏం చెప్పలేను.
మరి సరే ఇప్పుడు చెప్పండి పేరు పేరు
చెప్పినా చెప్పలేదు అనేటువంటి వాళ్ళకి అమ్మ బుక్ అమ్మ
ఇప్పుడు చెప్పండి ఒకసారి చెప్పండి. బుక్ చూసి చెప్పాలన్నా ఎస్ఎంసి చైర్మన్
మరి చైర్మన్
ఎస్ఎంసి చైర్మన్ గారి పేర్లు కూడా మీకు గుర్తులేదు మేడం గారు.
పేర్లు కూడా గుర్తు.
స్కీమ్ పేరేంటి స్కీమ్ పేరేంటి, అలాట్మెంట్ ఫండ్స్ ఎంత, ఎంతవరకు ఖర్చు అయినాయి, ఎంతవరకు రావాలి, ఇంకా
పెట్టుకుంటారా ఏది పెట్టుకుంటారో
అది మొత్తం ఎంత మేడం? అది
కాంట్రాక్టర్కి
ఒకసారి మీరు
మొత్తం డీటెయిల్డ్గా మీరు ఏది చెప్తారో అది మొత్తం ఎవరిని అధికారిని పిలుస్తారో ఆ అధికారికి మొత్తం చూపిస్తాను.
ఎంత పోయావు ఇవన్నీ చెప్ప
స్కూల్ విషయాలు బయట విలేకరులు కాదు ఇంకొకళ్ళకి నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ప్లస్ అంటే చాలా పనులు చెప్పాలి,
పేరెంట్స్ తెలుస్తుంది, ఆ విషయం పేరెంట్స్ తెలుస్తుంది. ఫలానా స్కూల్ ఈ విధంగా డెవలప్ అవుతుందని పబ్లిక్ తెలుస్తుంది.
పేరెంట్స్కి తెలుసు.
మీరు దాంట్లో దాచిపెట్టాల్సిన ఆంతర్యం ఏముంది?
పే
దాంట్లో ఆంతర్యం ఏముంది madam?
ఆంతర్యం నేనేం దాచిపెట్టడం లేదు కదా,
As a subordinate, you are principal of the one of the greatest school in A P South.
నేను ఇప్పుడు ఏమి దాచిపెట్టడం లేదు.
మీరు దాన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని హైడ్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ ఏ లీగల్ పరంగా మీరు ఏ విషయంలోనైనా అన్ని అకౌంటబుల్గా ఇవ్వండి
హైడ్ చే అన్నీ అకౌంటబుల్గా
పబ్లిక్ పర్సన్ అయినటువంటి మనకు చెప్పకూడదా?
రికార్డ్స్, దాన్ని దాచిపెట్టకూడదు.
సో మమ్మల్ని అవమానించారు కాబట్టి thank you madam గారు, ఇంకా అవసరం లేదు, ఓకేనా?
ఓకే.
బయట అనుకునేది ఇక్కడ వాస్తవం అని క్లారిటీగా మాకు అర్థమవుతుంది.
అర్థమైపోతుంది దీన్ని బట్టి.
ఎందుకంటే మేము అడిగింది ఆరోపణలు జరుగుతున్నట్టు ఇది వాస్తవం కాదంటే కాదండి, ఇంతవరకు వచ్చింది మా కమిటీ వాళ్ళు చేస్తున్నారు, ఇంత శాంక్షన్ అయింది, ఇంతవరకు వచ్చింది, మీరు వివరణ చెప్పాలి అధికారులు.
చెప్పండి, మీరు ఒక ప్రిన్సిపల్, మీరు ఒక అధికారిని, మీరు చెప్తే దాన్ని మేము రాసుకుంటాం.
మే ఇక్కడ జరిగేటువంటి ప్రతి పాయింట్ కూడా
టీచర్స్కి ఏం సంబంధం ఇందులో అసలుకి? అది ఏంది? అది ఓన్లీ అడ్మినిస్ట్రేషనా?
మేడం, ఇప్పుడు అంటే తప్పైనా టీచర్స్ కూడా ఇది అవుతారా
అడ్మినిస్ట్రేషన్లో టీచర్స్ అందరూ పాలు పంచుకుంటారా? అంటే మీరు
పాలు పంచుకుంటాం.
మేడం?
ప్రిన్సిపల్ కాదా?
ఇప్పుడు మాకు ఆరోపణ వచ్చింది,
కాదని చెప్పండి, అది కూడా రాసుకుంటాం.
కొద్దిగా
పిఎం శ్రీ కింద కొద్దిగా నిధులు గోల్మాల్ అని చెప్పి మా ఆరోపణలు వచ్చాయి.
ఎస్,
మేము మీ హెడ్ మాస్టర్ గారితో మాట్లాడడానికి వచ్చాము.
చెప్పయ్యా.
మేడం గారు ఏమంటారంటే మేము కాదండి మా టీచర్తో కలిసి చేసామని అంటున్నారు. అప్పుడు తక్కువ చేస్తే మీ టీచర్స్ మొత్తం నువ్వేం మ్యాజిక్ చెప్తే మేము దాన్ని బట్టి మేము లైవ్ పెట్టుకుంటాం.
ఉందా? చెప్పగలరని కోరుతున్నాం. ఇది మేము లైవ్ ఇచ్చేస్తామండి. డైరెక్ట్ టు మినిస్టర్ ఫేసీకి పెడతాం, తర్వాత సెక్రటరీ గారికి పెడతాం, తర్వాత డీసీఓ గారికి పెడతాం, అవసరమైతే సీఎం ఫేసీకి కూడా వెళ్ళిపోతాం.
మీకు తెలిసే చేసామని చెప్పేసి మీ మేడం గారు అంటున్నారు.
ఇది మాత్రం పక్కా.
వాళ్ళ పేరు చెప్పండి
చెప్పము
ఏమండి మీడియా
చెప్పకూడదు మేడం,
మేము, విలేకరులు
ఆరోపణ
అది అది చెప్పకూడదు మేడం గారు.
చెప్పము. మేము ఆరోపణలు మీ మీద వచ్చినాయి, అది వాస్తవమా అవాస్తవమా మీరు చెప్పండి
సార్. నేను
మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో మీకు ఎందుకు మేడం అసలుకి?
అంతే. ఎస్,
ఇప్పుడు ఏ బయటికి చెప్పము,
చెప్పరు మీరు ఈ దీని మీద చెప్పరు మేడం.
ఆర్టీఐ వచ్చినా కూడా బెటర్, మీకు చెప్పండి.
ఆర్టీఐ యాక్ట్ వచ్చినా చెప్తాం, ఏ
ఎందుకు చెప్పరు
సరే, సో మా విలేకరులకి మీరు మీ మీద వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పరు.
ఏది వచ్చినా చెప్తాము. మీ విలేకరులు మీరు ఆరోపణలు అన్నారు కాబట్టి ఆ ఆరోపణలు ఎవరు ఎవరు ఆరోపణ చేశారు ఆ వ్యక్తి పేరు మీరు
మేము చెప్పము అది. మీకెందుకు చెప్పాలి మేము అది?
మేము చెప్ప అది మేము ఇప్పుడు మేము చెప్పే
చెప్పకపోతే నేను చెప్పలేను.
మీకు చెప్తే మేమెందుకు విలేకరులుగా?
ధర్మం కాదు మేడం.
అంటే మీరు మీద వచ్చిన ఆరోపణలు ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నారా?
నేను ఒప్పుకోను.
ఒక
ఎందుకు ఒప్పుకుంటాను?
సరే.
ఒప్పుకున్నప్పుడు సమాధానం చెప్పడానికి ఏంది మీకు ప్రాబ్లం?
నేను చెప్పాను సమాధానం.
మీరు ఏ కాడికి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి అంటున్నారు. అదేంటంటే మా స్టాఫ్ని పిలుస్తున్నాం అని చెప్పి మీ టీచర్స్ మొత్తం తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మీ తప్పుడు భాగస్వామ్యంలో మీ టీచర్స్ కూడా వాటా ఉందంటారు,
అవును, అది వీడియో తీసుకో ఒకసారి, వీడియో తీసుకో మొత్తాన్ని, టీచర్స్ మొత్తాన్ని.
సరే
మేడం సరే, ఇంకొక ఇంకొక
అంతేనంటారా?
రాసుకోండి రాసుకోండి.
విషయం మేడం, మీరు ఈ ఈ పిఎం శ్రీ కింద వచ్చిన వర్క్, దానికి సంబంధించిన వర్క్ చేయడం కోసం మీ హాస్టల్లోనే ఒక సైడ్ ఒక మూలన
గుంతలు
గుంతల తవ్వి
గుంతలు తవ్వి అవే మట్టి తీసుకొచ్చి వాడారంట, వాస్తవం అది కూడా?
అది తవ్వి వాడటం కాదు, బయట నుండి ట్రక్కులు వచ్చినటువంటి ఎవిడెన్స్లు కూడా ఉన్నాయి.
ఎన్ని ట్రక్కులు మేడం?
ఎన్ని ట్రక్కులు అంటే ఒక్కొక్క గ్రౌండ్కి కొన్ని ట్రక్కులు పడతాయి.
అదే సుమారుగా ఎన్ని?
మేము వేసినటువంటి దాన్ని బట్టి ఉంటుంది ఎన్ని ట్రక్కులు ఏంటి ఐడియా లేదా అంటే
అది మీకు ఐడియా లేదా? అందుకని ఒకసారి మీరు కాంట్రాక్టర్ని ఇక్కడ పిలిపిస్తే ఆ కాంట్రాక్టర్
ఆయనకి ఐడియా
మీరు
గారిని మేము అడుగుతాం, ఆయనకు
ఉంటుంది.
మీరు పిలవమన్నప్పుడు
ఉంటుంది కాబట్టి ఐడియా.
సరే రేపన్నా చెప్పండి.
పిలవటానికి సరే మీరు చెప్
ఎంత నిధులు విడుదలైన ఈ పిఎం శ్రీ కింద?
కదా వాళ్ళ స్టాఫ్ పంపిస్తారు పోయి ఒకసారి.
ఒక లక్ష
ఎవరు ఆయన పేరు?
ఎస్ఎస్సి చైర్మన్ చైర్మన్
ఎస్ఎంసి చైర్మన్ కాదు, మెంబర్.
మెంబర్. ఏం పేరండి ఆయన పేరు?
పేరు చెప్పరా?
ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఒక సంవత్సరం ఏమో కిషోర్ చైర్మన్గా ఉన్నారు
ఎవరు?
అది పిఎంసీ
ఆగు ఆగు ఏ కిషోర్ ఏ కిషోర్ గారండి?
పిఎంసి క్రింద. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఈ ఇయర్కి వేరే వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది మేడం?
లాస్ట్ ఇయర్ ఈ year
Last year year last year contractor వచ్చేసి కిషోర్ గారా?
పేరు ఇంటి పేరు
ఆ పిఎంశ్రీ మెంబరు కిషోర్ గారు, ఈ కిషోర్ కాదు వేరే అతను.
ఒకసారి నంబర్ ఇస్తారా మేడం గారు?
ఇస్తాను.
ఇవ్వండి. ఆయన ఇప్పుడు వచ్చేసి మేడం లాస్ట్ ఇయర్ ఎవరు
ఇప్పుడు ఎస్ఎంసి మెంబరు, ఆమె పేరు చూస్తాను, చూసి చెప్తాను.
చెప్పండి ఒకసారి. కిషోర్ గారు మన లోకల మాచర్ల.
లోకలే, మాచర్ల,
ఓకే, ఇప్పుడు ప్రజ ఒకసారి అది కూడా చెప్పండి. ప్రజెంట్ మెంబర్ ఎవరు ఎస్ఎంసి?
చూసి చెప్తాను.
అదే మేడం పేరు మేడం పేరు అన్న
అది చెప్తే
పేరు తెలియకపోవడం కాదు, జరిగినటువంటి చెప్తున్నాను.
తెలియాలి.
మేడం మీకు తెలియకుండా అకౌంట్లోకి డబ్బులు ఇచ్చేసారంటారా?
మీరు అట్లా
చైర్మన్స్కి మీ కా- మీ స్కూల్లో మీ స్కూల్లో జరుగుతున్న వర్క్స్ గురించి
మరి మీకు మెంబర్ ఎవరో కూడా తెలియకుండా
మీరు మాట్లాడేటువంటి విధానము కరెక్ట్గా లేదండి.
ఏం మేడం, ఏమన్నారు మేడం?
అంటే ఎట్లా?
కరెక్ట్గా అంటే అడగటం తప్పంటారా?
ఇప్పుడు ఆరోపణ చేసిన వ్యక్తి పేరు చెప్పరు.
ఉమ్.
చెప్పము మేడం, చెప్తున్నాం కదా మేము
ఉమ్.
ఇప్పుడు మీకు లీగల్గా చెప్పాల్సినటువంటిది నేను ఒక ఆడిట్ ద్వారానైతే అవి
చెప్పమని.
ఉమ్.
మొత్తం చెప్తాము. ఎస్ఎంసి ప్రధానమంత్రి ద్వారా వచ్చేటువంటి పనులు నాడు నేడులాగా కాదు.
ఉమ్.
దీనికి ఏంటి అంటే ఒక కమిటీ ఉంటుంది, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉంటుంది.
ఉమ్.
ఆ కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి పనులు అది
ఉమ్. ఈ విషయాన్ని మీరు మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా?
చెప్పాను.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారానే చెప్పిస్తున్నారా ఈ వర్క్ అంతా కూడా?
ఏం ధర ఎమ్మెల్యే గారికి అక్కిరెడ్డి గారికి చెప్పాను నేను. ఎమ్మెల్యే గారు అంటే అక్కిరెడ్డి గారే కదా, అంటే డైరెక్ట్గా ఆయనతో మాట్లాడలేం కాబట్టి అక్కిరెడ్డి అక్కిరెడ్డి గారికి నేను విషయం చెప్పాను, ఇది ఇట్లా అండి అని
ఉమ్. ఉమ్, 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 చెప్పండి. సరే, అక్కిరెడ్డి గారు చేయించమని చెప్పారా? ఉమ్, ఉమ్. చె- చేయమని చెప్పారా ఆయన?
చెప్పారు.
రికార్డ్ చేయండి అది. అక్కిరెడ్డి గారు చెప్తే ఆయన ఆదేశాల మేరకు.
ఎవరికొకరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా
ఎవరికి?
మామూలుగా ఇప్పుడు.